Hello friends, welcome back to our channel. భారతదేశంలో ప్రముఖ పరిశ్రమల్లో ఒకటిగా నిలిచిన గోద్రేజ్ కంపెనీ ప్రస్తుతం నూతన ఉద్యోగులను నియమించుకోవడానికి సిద్ధంగా ఉంది. ఈ సదుపాయం మీకు మంచి ఉద్యోగ అవకాశాన్ని అందిస్తోంది. మీ కెరీర్ను మెరుగుపరచడంలో సహాయపడుతుంది. ఈ ఉద్యోగాలు తక్షణమే లభ్యం కాబట్టి ఆసక్తి ఉన్న అభ్యర్థులు త్వరగా అప్లై చేయొచ్చు. గోద్రేజ్ కంపెనీలో వివిధ విభాగాల్లో ఉద్యోగాలు అందుబాటులో ఉన్నాయి. ఈ ఉద్యోగాల ద్వారా మీరు వ్యాపార నిర్వహణ, ఉత్పత్తి, లాజిస్టిక్ మరియు ఇతర ముఖ్యమైన విభాగాల్లో నిపుణులనుగా తయారు చేయొచ్చు. ఉద్యోగాల కోసం అవసరమైన నైపుణ్యాలు మరియు అర్హతలు అనేక రకాలుగా ఉండవచ్చు. కానీ సాధారణంగా మంచి కమ్యూనికేషన్ స్కిల్స్ మరియు ప్రాథమిక కంప్యూటర్ నైపుణ్యాలు అవసరం. ఈ ఉద్యోగాలు నెలకు 20,000 వేతనం అందిస్తాయి. మీరు చేసే పనికి అనుగుణంగా మంచి జీతం, శీతలీకరణ, ఆరోగ్య బీమా మరియు ఇతర బెనిఫిట్స్ కూడా అందించబడుతున్నాయి. మీరు ఇచ్చే కృషికి మరియు పనితీరుకు అనుగుణంగా వేతనం పెరగచ్చు. గోద్రేజ్ కంపెనీ ఉద్యోగులకు ఉచిత నివాసం అందిస్తోంది. ఆర్థిక భారం లేకుండా సౌకర్యవంతమైన నివాసాన్ని పొందడం ద్వారా మీరు మీ పనిపై పూర్తిగా దృష్టి పెట్టగలరు. కంపెనీ కల్పించనున్న నివాసం హైజీనిక్ మరియు సురక్షితమైన వాతావరణంలో ఉంటుంది. ఈ ఉద్యోగాల కోసం అభ్యర్థులు కనీసం 10వ తరగతి లేదా ఇంటర్మీడియట్ పూర్తి చేయాలని అర్హత ఉంది. అవసరమైన నైపుణ్యాలు మరియు సామర్థ్యాలు ఉంటే మీరు ఈ ఉద్యోగానికి ఎంపికవడానికి మంచి అవకాశం ఉంటుంది. ఉద్యోగాలకు అప్లై చేయడానికి మీరు గోద్రేజ్ అధికారిక వెబ్సైట్ను సందర్శించి అర్హతలు మరియు సూచనల ఆధారంగా అప్లికేషన్ ఫామ్ నింపాలి. తర్వాత మీ ఫామ్ సబ్మిట్ చేసిన తర్వాత మీకు ఇంటర్వ్యూ కోసం కాల్ వచ్చే అవకాశం ఉంది. ఉద్యోగం కోసం మరిన్ని వివరాలను పొందడానికి మరియు అప్లై చేయడానికి మీరు గోద్రేజ్ అధికారిక వెబ్సైట్ను సందర్శించవచ్చు లేదా వారి నియామక శాఖను సంప్రదించవచ్చు. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని మీ కెరీర్ను కొత్త గమ్యానికి తీసుకువెళ్ళండి. త్వరగా అప్లై చేయండి. మీ జీవితంలో ఓ గొప్ప మార్పును తీసుకురావడానికి ఇదే ఓ మంచి సరైన సమయం. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఈ టాపిక్ పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.